హలో అండి, welcome back to our A to Z TAlKS. ఎలా ఉన్నారు? బాగున్నా అయితే చాలా బాగున్నాను. పండగ అయితే బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. నేనైతే ఇంకా రాలేదు ఇంటికి, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాను ప్రజెంట్. అయితే అక్కడ నుంచి వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. 2 ప్రోడక్ట్స్ అయితే మేము తీసుకున్నాం అనమాట. రెండు శారీసే. ఒకటి వచ్చేసి yellow and blue colour combination, చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ శారీ. ఈ కలర్ కాంబినేషన్ హైలైట్ అనమాట. మనకి కలర్ శారీస్ కట్టుకున్నా సరే అండ్ ఎక్కడన్నా ఎక్కువ చూడంగా లుకింగ్ వచ్చే శారీస్ అనమాట ఇవి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ and sari కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు 640 రూపీస్ పడిందండి. నేను ఫస్ట్ చూపించేది పళ్ళు పాట అనమాట. పళ్ళు పాట వైజ్కి వచ్చేటప్పటికి చాలా బాగుంది. దానికేమో ఇంకా మనం జిగ్జాగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. మనకైతే ఎదర డిజైన్ వచ్చేటప్పటికి పళ్ళు పాట అనమాట. ఇది కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ వైజ్గా వస్తే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే చూడటానికి ఏంటంటే మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లా ఉంది ప్రొఫైల్ చూసినప్పుడు. ఇది మాత్రం అలా కాదు, మొత్తం అంతా కూడా అక్కడక్కడ బొటీస్ వచ్చాయన్నమాట. మధ్య మధ్యలో మనకి మంచి డైమండ్ షేప్ వచ్చింది అనమాట. మొత్తం అంతా శారీ అంతా మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడంగానే లుకింగ్ వచ్చే శారీ అనమాట. చాలా బాగుంది. అది వచ్చేటప్పుడు మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చింది. దాని మీదకి ప్లెయిన్ కాకుండా చెక్స్ వచ్చాయన్నమాట. బ్లౌజ్కి సన్నటి గడి వచ్చిందనమాట. ఆ గడి బ్లౌజ్ కుట్టించుకున్నా సరే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా శారీలో బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. పేరప్ చేసుకున్నా బాగానే ఉంటుంది అనుకోండి కదా. కొంచెం లుక్ రావాలంటే శారీ కొన్నట్టు సంబంధించిన బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేట 640 రూపీస్ పడింది. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. మీకు కనుక ఈ శారీ నచ్చితే కనుక మీరు పర్చేజ్ చేసుకోండి. దీని లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ చాలా ప్రోడక్ట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి. బట్ ఇవాళ 2 ప్రోడక్ట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను, 2 శారీస్. అదే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాను కాబట్టి ఆ శారీస్ అక్కడ ఉన్నాయి కాబట్టి నేను ఇవి చూపించగలుగుతున్నాను అనమాట. ఓకేనా? ఆర్డర్ పెట్టినవి కూడా ఇంకా రాలేదు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పుడు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వైజ్గా చూసేటప్పటికి మనకైతే ఫేస్కి లుక్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కడున్నా సరే ఇది మంచి అట్రాక్షన్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది నాకు. నేను వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంది కదా లుకింగ్. నెక్స్ట్ ఇంకో శారీ అయితే చూపించేస్తాను. కావాలంటే ఆ శారీ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఇలాంటి శారీ ఒకటి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చూపించాను. అది mehndi green colour combination. And next ఇది అలాగే ఉంటుందేమో అనుకున్నాను, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. శారీ అంతా యాక్ కలర్ వచ్చేసింది అనమాట. బార్డర్స్ మాత్రం డిఫరెంట్గా ఉంది. శారీ అంతా బ్లూ వచ్చింది అండ్ కింద బార్డర్ వచ్చాడు మెహందీ కలర్ గ్రీన్ వచ్చిందనమాట. అలా వచ్చేటికి శారీ కొంచెం లుక్ వచ్చింది అనిపించింది. ఇది కొంచెం పట్టుచీర టైప్లో ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి 480 పడింది మనకి. ఏదైనా అకేషన్కి, ఫంక్షన్కి అయినా, ఏదైనా మ్యారేజెస్ అలాంటి ఫంక్షన్లకి, వ్రతాలు నోములకి అలాంటివి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. అబ్బా ఫస్ట్ పట్టు చీరలు కట్టుకుంటే మరకలైపోతాయి అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఇలాంటి చీరలు కట్టుకోవచ్చు అనమాట.
ఇది ప్రైస్ వచ్చేటప్పుడు 480 రూపీస్ పడింది. ఇది ప్రజెంట్ కూడా 480 రూపీసే ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద సిల్వర్ వీవింగ్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ మొత్తం మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు కూడా మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. అలా చూపిస్తుంటే అలా ఉంది కానీ మెహందీ గ్రీన్ కలర్ అనమాట. అండ్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడటం. బ్లౌజ్ కూడా చాలా పెద్దది, డిజైనింగ్గా కుట్టించుకోవచ్చు. పళ్ళు పాటు వచ్చేటప్పుడు మనకు అలా వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ కూడా చూడటానికి, లుకింగ్ వైజ్ చూసుకుంటే చాలా బాగుంది. ఒకసారి శారీ అంతా మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. బార్డర్ హైలైట్ అయింది శారీకి. And next blouse and border కూడా సేమ్ హైలైట్ అయింది అనమాట. మనకి పౌచింగ్ వచ్చింది అనమాట. అది శారీ అంతా అలా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది శారీ అనేది, చాలా బాగుంది. ఇది 480 రూపీస్ పడింది, తీసుకోవచ్చండి. అస్సలు మనమే వెనకడుగు వేయక్కర్లేదు అనమాట. శారీ చూడంగానే తీసుకోవచ్చు, అంత క్వాలిటీ పరంగా చూసుకుంటే అంత బాగుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి
శారీ బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి చాలా బాగుందండి. అదే బార్డర్ అంతా కూడాను సేమ్ బ్లౌజ్ అండ్ పళ్ళు పట్టు వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో రావడం వల్ల జకార్డ్ బార్డర్ వచ్చింది. దానివల్ల శారీ అంతా లుకింగ్ వచ్చింది అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు పట్టు అండ్ బార్డర్ మొత్తం మూడు ఒకే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చూసేయండి, చూసి పర్చేజ్ చేసుకోండి. Thanks for watching my videos. Thank you.